మదర్ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులుబి.మురళీధర్ రావు, హైటెక్ బస్ ట్రావెల్స్ ఏజెంట్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. బుధవారం రాజమండ్రి గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కె హారిక మాట్లాడుతూ, అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మదర్ చారిటబుల్ సొసైటీ ఇదే మాదిరిగా అనేక సేవా కార్యక్రమాలు కొనసాగించాలని, రాబోయే రోజుల్లో మదర్ చారిటబుల్ సొసైటీని మరిన్ని సేవలు నిర్వహించాలని కోరుతూ అభినందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ సభ్యులు కె హారిక, క్రైమ్ సిఐ ఎన్ని రాంబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో డ్రైవర్స్ అసోసియేషన్ నాయకులు దేవి, శ్రీను, సతీష్, సతీష్ రాజు, కోలా గణేష్, కోలా వెంకటేష్, రామ్మోహన్, నవీన్, ప్రసాద్, బాబురావు, గౌతమి శ్రీను, లక్కీ వంశీ, ఆర్ఎన్ శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అందులో పాసిబిలిటీస్, not possibilities ఉంటాయో అన్నీ కూడా పరిశీలించారు. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం మోదీ గారు రథసారథులు ఉద్దేశించి, ఎందుకంటే హైవే డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వారికి క్షేమంగా వా- గమ్యానికి చేరుకోవాలంటే రెస్ట్ అనేది అవసరం అని చెప్పి హైవే మీద రెస్ట్ రెస్ట్ రూమ్స్ కానీ, అట్లాగే వాళ్ళు అక్కడ ఉండడానికి ఒక గదుల్లాగా నిర్మించడం జరిగింది హైవేస్ మీద. అలాగే రథసారథులకి చాలా ఫెసిలిటీస్, అంటే బీమా, కేంద్ర ప్రభుత్వం బీమా పథకాలు కూడా చాలా ఉన్నాయి. ఆ రోజు ఎంపీ పురంధేశ్వరి గారు వారికి చెప్పడం జరిగింది. నేను తీసుకెళ్ళి ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి అనగానే వారు ఈ సమస్యలన్నిటికీ సగం మనం ఆల్రెడీ పరిష్కరించేసాము, కేంద్ర ప్రభుత్వం మోదీ గారు చాలా పథకాలు తీసుకొచ్చారు, కానీ ఇంకేమైనా ఉంటే ఖచ్చితంగా మనం నెరవేరుస్తామని మాట ఇచ్చారు.